ఉత్తర దక్షిణ ధృవాల తెలంగాణలో అధికార విపక్షాల మధ్య డైలాగ్ వార్ దద్దరిల్లిపోతోంది. ట్రిపుల్ R అలైన్మెంట్ మార్పుపై ఇప్పటికే పొలిటికల్ పొక్కిల్ లేచింది. తాజాగా ఉత్తర దిక్కు ట్రిపుల్ R బాధితులకు ఎన్నికల టైంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఉత్తమాటలేనా అని ప్రశ్నించారు హరీష్ రావు. కనీసం ప్రియాంక గాంధీనైనా మాట మీద నిలబడతారా అంటూ ట్వీట్ తో పాటు భువనగిరి సభ వీడియోని రిలీజ్ చేశారు.
తెలంగాణ సర్కార్ రీజనల్ రింగ్ రోడ్డును శరవేగంగా పూర్తి చేయాలని సంకల్పించింది. ట్రిపుల్ R ప్రాజెక్టును ఉత్తర దక్షిణ విభజించడంపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఫ్యూచర్ సిటీ అవసరాల దృష్ట్యా త్రిపుల్ దక్షిణ భాగం అలైన్మెంట్ మార్చామని ప్రకటించింది ప్రభుత్వం. ఒక కమిటీని కూడా నియమిస్తున్నామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఏదైతే ట్రిపుల్ R ఉందో ఈ triple R regional ring road దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారు చేసేందుకు R and B special chief secretary ఆధ్వర్యంలో పన్నెండు మందితో కమిటీని, అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ట్రిపుల్ R దక్షిణ భాగం అలైన్మెంట్ మార్పు ఎవరి కోసం, కమిటీ ఎందుకోసమని ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి.
ఆ రాజవంశీయుల దగ్గర బేరం కుదుర్చుకొని ఇప్పుడు ఈ సాగు చేసుకుంటున్న రైతులకు చాలా చీప్గా వాళ్ళని భయపెట్టి ఎల్లగొట్టి, మీ పేరు మీద లేదు ఇది, ఎల్లగొట్టి ఇగో ఈ కుందారం భూముల్ని వాళ్ళు వీళ్ళు ఆక్రమించేసారు. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వాళ్ళనేది అక్కడ లోకల్ ఏరియాలు అనేది బిగ్ బ్రదర్స్ పేరు చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఇక్కడ ఈ భూములు ఆక్రమిస్తున్నారని.
తాజాగా ట్రిపుల్ R ఉత్తరాన అలైన్మెంట్ మార్పుపై ట్వీట్తో విమర్శలు సంధించారు హరీష్ రావు. ఉత్తర భాగంలో నలభై కిలోమీటర్లకు బదులుగా ఇరవై ఎనిమిది కిలోమీటర్లను పరిగణలోకి తీసుకొని జంక్షన్ ఏర్పాటు చేయడం వల్ల చౌటుప్పల్ మున్సిపాలిటీ మండల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇక చౌటుప్పల్ రింగ్ గతంలో డెబ్బై ఎనిమిది ఎకరాల్లో ఉంటే ఇప్పుడు నూట ఎనభై నాలుగుకు పెంచడం వల్ల పేదల భూములు, ప్లాట్లు కోల్పోతున్నారు. నష్టపరిహారం కూడా తక్కువే ఇస్తున్నారన్నారు. దక్షిణ భాగాన ట్రిపుల్ R కోసం ఎలాగైతే నలభై కిలోమీటర్లు పరిగణలోకి తీసుకుంటున్నారో ఉత్తర భాగానే ఉన్న చౌటుప్పల్ వైపు నలభై కిలోమీటర్లు పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎంపీగా ఉన్నప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాధితులతో కలిసి ట్రిపుల్ R మార్చాలని రాయగిరి, చౌటుప్పల్ రైతులతో కలిసి ధర్నాలు చేశారన్నారు హరీష్ రావు. ట్రిపుల్ R ఉత్తర దిక్కు బాధితులకు న్యాయం చేస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రియాంక గాంధీ సమక్షంలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నిస్తూ అప్పటి వీడియోను రిలీజ్ చేశారు హరీష్ రావు. ఇచ్చిన హామీలను అమలు చేసేలా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డిని ఆదేశించాలని ప్రియాంక గాంధీని కోరుతున్నామన్నారు. మీరైనా ఇచ్చిన మాట మీద నిలబడతారా, లేదంటే కాంగ్రెస్ నైజమే ఇంత అని చాటుతారా అని ట్వీట్ చేశారు హరీష్ రావు.